హాయ్ ఎవరివన్, నేనైతే ఇప్పుడు ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. అదేమిటో కాదు, కాకరకాయ కాయ కాయతోనే ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అది కూడా తాలింపండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. దీని మీద ఉన్న పీలంతా తీసేసి ఇలా ముక్కలుగా కోసుకోవాలి. అంటే ఒక ఘాట్ పెట్టుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదండి. ఇంకా అన్ని కాకరకాయలు నేను ఇలాగే చేసేసాను. ఇందులో కొంచెం ఉప్పు అండ్ పసుపు యాడ్ చేసుకొని ఒక పది నిమిషాలు ఈ వాటర్లో అట్లాగే కాకరకాయలని వదిలేసామంటే చేదు అనేది చచ్చిపోతుంది. మరీ ఎక్కువ చేదైతే పోదండి, కొంచెం లైట్గా పోతుంది అంతేగాని చేదైతే ఉండదు. ఫైవ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఏ విధంగా చూపిస్తున్నానో అదే విధంగా పిండుకొని కాకరకాయలు నీట్గా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. తీసుకున్నాక మనం ఏ పక్క ఏ సైడ్ అయితే ఘాటు పెట్టుకున్నామో అవన్నీ కూడా నేను ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ వేసుకొని చాలు, ఎక్కువ వేసుకున్నా కూడా మనకి ఓవర్ అయిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే చాలు. ఎందుకంటే మన కాకరకాయ అనేది కూడా కొంచెం తొందరగానే కుక్ అయిపోతుంది. దీన్ని బాయిల్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. బాయిల్ చేసుకొని కుక్ చేసామంటే అస్సలు ఫ్రై అవ్వదు, క్రిస్పీగా కూడా ఉండదు. ఎంతమందికి ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా కొత్త కొత్త రెసిపీస్ అనేది ట్రై చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇలా కాయ కాయ అనేది ట్రై చేశాను, తిన్నాను కూడా, అంత టేస్టీగా కూడా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఫ్రై చేసేటప్పుడు కొంచెం సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేసుకున్నాను. ఇలా సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేసుకుంటూ ఫ్రై చేశారంటే మనకి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. పక్కన నేనైతే ఇది తినే పప్పు అండి, అంటే సాయి పప్పు అంటారు, తినే పప్పు కూడా అంటాం మేము. ఇందులో కొంచెం ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, తెల్లగడ్డ ఇవి వేసి ఉప్పు వేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఏవి ఫ్రై చేయలేదు, పచ్చివే వేసి నేను అన్నీ పచ్చివే వేసి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇలా మొత్తం మనకి ఈ కలర్లో ఈ టెక్స్చర్లో మనకి మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను చెప్పా కదా చల్లార్చుకున్నాకే చూడండి ఎంత చక్కగా కుక్ అయిందో. ఇలా మొత్తం నేను కుక్ చేసేసుకున్నాను. కుక్ అయిన తర్వాత మంచిగా చల్లార్చుకున్నాకే ఇప్పుడు ఇందులో నేను ఈ స్టఫ్ అనేది పెట్టుకుంటున్నాను. ఇలా మొత్తం పెట్టేసుకొని మళ్ళీ ఇది డబల్ బాయిలింగ్ మెథడ్ అనమాట. ఫస్ట్ ఇలా బాయ్ ఇలా ఫ్రై చేసుకున్నాక ఇంకొక సెకండ్ టైం మళ్ళీ మనం పుట్నాల పౌడర్ పెట్టుకున్నాక మళ్ళీ డబల్ బాయిల్ డబల్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మీరు తినే పప్పు కాకుండా వేరుశనగ పప్పుతో అయినా ట్రై చేయండి. ఏ పప్పు అయినా కానీ టేస్ట్గా ఉంటుంది. రెండు పప్పులే, మరి ఏ పప్పు అంటే ఇంకే పప్పు ఉండదు. ఇంకొంచెం మినపప్పు వేసుకొని ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోనే మనము ఏవైతే స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఇలా బాండిలో వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. మంచిగా అందులో ఉన్న మసాలా కూడా కుక్ అయిపోతుంది. ఇలా మన కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఇంకొంచెం పౌడర్ నేను పైన స్ప్రింకిల్ చేసుకున్నాను. మీకు ఇష్టమైతే స్ప్రింక్ చే అదే ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. అసలు ఎంత బాగుందో పప్పుకు కానీ ఏదైనా పచ్చళ్ళకి కానీ ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి. ఇలా మంచిగా కాకరకాయ ఫ్రై అయితే ready. Thank you for watching.